హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మేము ముందుకు వచ్చాను. ఈ వీడియోలో మనం సైకాలజీలో భాగంగా ఎరిక్ ఎరిక్సన్ మనోవికాస సిద్ధాంతం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకొస్తుంటాను. Not only psychology కంటెంట్లో తీసుకొస్తాను, సోషల్ మెథడ్లో తీసుకొస్తాను, పిఐఈలో కూడా తీసుకురావడం అయితే జరుగుతుంది. కొన్ని కరెంట్ అఫైర్స్ వీడియోస్ కూడా నేను తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీకైతే చాలా వీడియోస్ అయితే అందుతాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి తెలిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఎరిక్ ఎరిక్సన్ మనోవికాస సిద్ధాంతం అని అయితే మనం చెప్తున్నాం అనమాట. దీని సిద్ధాంతాన్ని రూపొందించింది అయితే ఎరిక్ ఎరిక్సన్ అనమాట. ఈయన వచ్చేసి జర్మనీ దేశస్థుడు. జర్మనీకి చెందిన ఎరిక్ ఎరిక్సన్ ప్రఖ్యాత మనోవిశ్లేషణవాది అన్నమాట. వీరినే ఆంగ్లో జర్మన్గా కూడా చెప్పుకుంటారు. వీరు జర్మనీలో జన్మించాడు. వ్యక్తి వికాసానికి అధ్యయనం చేసిన సిగ్మండ్ ఫ్రాయిడ్ అనుచరులలో ఎరిక్సన్ కూడా ముఖ్యుడు. వ్యక్తి జీవితకాలంలో జరిగే వికాసాన్ని తన మనోసాంఘిక సిద్ధాంతం ద్వారా ఎరిక్సన్ తెలియచేయడం అయితే జరిగిందనమాట. ఎరిక్సన్ను అహం మనో విశ్లేషణ శాస్త్రవేత్త, ఈగో సైకాలజిస్ట్ అని కూడా అనడం అయితే జరుగుతుందనమాట. అహం మనో విజ్ఞాన శాస్త్రవేత్త, ఈగో సైకాలజిస్ట్ అని అయితే అనడం అయితే జరుగుతుంది. సిగ్మండ్ ఫ్రాయిడ్ లాగానే ఎరిక్సన్ కూడా మూర్తిమత్వం అనేక దశలలో పరంపర వికాసం చెందుతుందని విశ్వసించడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసినట్లయితే వ్యక్తి పొందే సామాజిక అనుభవాల ప్రభావం జీవితాంతం కొనసాగుతుందని అయితే ఎరిక్సన్ అయితే చెప్పడం అయితే జరిగింది. వీరు ఫ్రాయిడ్ సిద్ధాంతం ఆధారంగా తన సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం అయితే జరిగింది. కానీ ఒక చేంజ్ ఏమంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పిన లైంగికతలోని లిబిడోను వ్యతిరేకించి దాని స్థానంలో అహంకైతే ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎరిక్ ఎరిక్సన్ అహానికైతే ప్రాధాన్యత అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ తను రచించిన రెండు గ్రంథాలు అయితే మనకి ఇక్కడ కనిపించడం అయితే జరుగుతుందనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి childhood and society, second one వచ్చేసి మనకి the stages of psychological development అనమాట. సెకండ్ వన్ వచ్చేసి మనకి the psychological stages of development అన్నమాట. సైకలాజికల్ డెవలప్మెంట్ ఇక్కడ చూస్తున్నాం మనం. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇది ఫస్ట్ వన్, అదేవిధంగా ఇది సెకండ్ వన్. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి childhood and society, second one వచ్చేసి మనకి the stages of psychological development అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఎరిక్ ఎరిక్సన్ సాంఘిక వికాస దశలను క్లిష్ట పరిస్థితులు ఇక్కడ చూసినట్లయితే మనకి 8 దశలలో మనకి ఇక్కడ ఎరిక్ ఎరిక్సన్ అయితే మనకి వివరించడం అయితే జరిగింది. అదేవిధంగా మనోసాంఘిక వికాస దశలు, వయోపరిమితులు, మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు, అదేవిధంగా గుణం, దాని లక్షణం అయితే ఇక్కడ మనకి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇది క్రమ సంఖ్య, అదేవిధంగా మనో సాంఘిక వికాస దశలు, అదేవిధంగా వయోపరిమితి, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులని, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే గుణం, లక్షణం అని అయితే మనం చూస్తున్నాం అనమాట. ఇక్కడ మనం ఒక్కొక్క దాని గురించి అయితే వివరించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ టోటల్గా మనకు వచ్చేసి 1 2 3 4 5 6 7 8 అంటే ఎరిక్సన్ వచ్చేసి మనకి 8 దశలలో మనకి ఈ వికాస దశలు అయితే మనకి సాంఘిక వికాస దశలు అయితే మనకి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇందులో ఫస్ట్ వచ్చేసి మనకి పూర్వ శైశవ దశ, సెకండ్ వచ్చేసి మనకి ఉత్తర శైశవ దశ. అంటే ఇక్కడ శైశవ దశని రెండు భాగాలుగా విభజించడం అయితే జరిగిందనమాట. ఒకటి 0 నుంచి 1 సంవత్సరం 6 అనమాట, అంటే సంవత్సరంన్నరకి. అదేవిధంగా ఉత్తర శైశవ దశని 1.5 నుంచి 3 సంవత్సరాలు, అంటే పూర్వ శైశవ దశ, ఉత్తర శైశవ దశ. శైశవ దశని రెండు భాగాలుగా చేశాడు. ఒకటేమో పూర్వ, ఇంకొకటేమో మనకి ఉత్తర. అంటే పూర్వ శైశవ దశ 0 నుంచి 1.5, అదేవిధంగా ఉత్తర శైశవ దశ 1.5 నుంచి 3 సంవత్సరాలుగా మనం ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా క్రీడా దశ చూసినట్లయితే థర్డ్ వన్ క్రీడా దశ, ఇది మనకి 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలకి. పాఠశాల దశ అంటే క్రీడా దశ అయిపోయిన తర్వాత మనం 6 సంవత్సరాలు రాగానే మనం పాఠశాలలో వేస్తాం కదా, పాఠశాల దశ 6 నుంచి 12 సంవత్సరాలు. తర్వాత కౌమార దశ 12 నుంచి 20 సంవత్సరాలు. అదేవిధంగా సిక్స్త్ వన్ వచ్చేసి మనకి పూర్వ వయోజన దశ. ఇక్కడ వయోజన దశని కూడా మనకి రెండు పార్ట్లే చేయడం జరిగింది, పూర్వ వయోజన దశ, అదేవిధంగా మధ్య వయోజన దశ. పూర్వ వయోజన దశ వచ్చేసి మనకి 20 నుంచి 30 సంవత్సరాలు, మధ్య వయోజన దశ వచ్చి మనకి 30 నుంచి 60 సంవత్సరాలు. ఇక లాస్ట్ దశ ఎనిమిదో చూసినట్లయితే పరిపక్వ దశ, ఇది వచ్చేసి మనకి 60 సంవత్సరాల పైన అయితే మనం ఇక్కడ చూడడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి అదేవిధంగా గుణం గురించి అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడ పూర్వ శైశవ దశ 0 నుంచి 1.5, అదేవిధంగా మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి చూసినట్లయితే నమ్మకం అపనమ్మకం అని అయితే ఏర్పడడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకి గుణం వచ్చేసి ఆశ అని అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ నమ్మకం అపనమ్మకం అనేది ఏ విధంగా ఉంటుందంటే ఈ దశలోని శిశువు తన అవసరాలు తీర్చుకోవడానికి పూర్తిగా తల్లి లేదా సంరక్షకులపై ఆధారపడతాడనమాట. శిశువులో ప్రధానంగా నమ్మకం ఈ మౌలిక సంవేదన దశలోనే ఏర్పడుతుంది. ఇక్కడ ఏంటంటే ఎవరైతే గార్డియన్ ఉంటాడో లేదంటే తల్లి లేదా తండ్రి ఎవరైతే ఉంటారో వాళ్ళ మీదనే ఆధారపడడం అయితే జరుగుతుంది. శిశువులో ప్రధానంగా నమ్మకం ఈ మౌలిక సంవేదన దశలోనే ఏర్పడుతుంది. అని ఇక్కడనే నమ్మకం లేదా అపనమ్మకం అనేది ఇక్కడే మనకి ఏర్పడడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ ఈ దశలో శిశువుకు లభించిన పోషణ, సంరక్షణ నాణ్యత ఆధారంగా వారిలో నమ్మకం లేదా అపనమ్మకం అనే భావం అయితే ఏర్పడడం అయితే మొదలవుతుందన్నమాట. తల్లిదండ్రులు ఇతర సంరక్షకులతో వారికి కలిగే అనుభవాల వల్ల వారిలో ఇతరుల పట్ల నమ్మకమే కాకుండా వారి పట్ల వారికి కూడా నమ్మకం ఏర్పడుతుంది. అంటే వారి పట్ల పిల్లోని పట్ల కూడా తనకి నమ్మకం కూడా ఏర్పడడం అయితే జరుగుతుంది ఈ దశలో. ఇక్కడ చూసినట్లయితే ఇది ఫస్ట్ వన్ అనమాట. ఇది ఇక్కడ గుణం వచ్చేసి ఆశ అనేది అయితే ఉండడం అయితే జరుగుతుంది. తర్వాత మనకి ఉత్తర శైశవ దశ. ఉత్తర శైశవ దశ ఇది 1.5 నుంచి 3 సంవత్సరాలు అయితే ఉండడం జరుగుతుంది. ఇందులో మనకి స్వయం ప్రతిపత్తి, సిగ్గు, ఇక్కడ మనం గుణం చూసినట్లయితే మనోబలం అనేది ఇక్కడ మనం చూడడం అయితే జరుగుతుంది అనమాట. ఇందులో మనం చూసినట్లయితే స్వయం ప్రతిపత్తి, సిగ్గు, సంశయం. ఈ దశలో పిల్లలు వారిలో అభివృద్ధి చెందిన శారీరక, చలనాత్మక, మానసిక నైపుణ్యాలు, భాష సామర్థ్యాలను ఉపయోగించి స్వతంత్రంగా పనిచేసుకునే దిశగా సాగుతారు. ఈ దశలో పిల్లలు ఇతరుల సహాయం కోరుకోరు. ఇక్కడ ఏంటంటే స్వయంగా ఏదైనా చేయాలని అయితే అనుకోవడం అయితే జరుగుతుందనమాట. ఇక్కడ మనకి గుణం ఏముంటుందంటే మనోబలం అని అయితే ఉండడం అయితే జరుగుతుంది. స్వయం ప్రతిపత్తిని సాధించడానికి వారు తమ పరిసరాలను శోధించి తమ శక్తి సామర్థ్యాలను తెలుసుకోవడానికి ప్రయోగాలు చేస్తూ ఉంటారనమాట. ఈ దశలో పిల్లల అనుభవాల నాణ్యతపై వ్యక్తిగత స్వయం ప్రతిపత్తి ఆధారపడుతుంది. అందువల్ల స్వయం ప్రతిపత్తిని సాధించడానికి సరిపోయేంత అవకాశాలు కల్పించాలి. లేదంటే సిగ్గు అనేది కూడా ఏర్పడడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ చూసినట్లయితే ఈ దశలో మనం అతిగా టాయిలెట్ ట్రైనింగ్ కానీ ఇచ్చిన, అతిగా సంరక్షణ అంటే గార్డియన్షిప్ చేసినా కూడా వారికి సిగ్గు, సంశయం ఏర్పడే అవకాశం అయితే ఈ రెండో దశలో అయితే మనకి చూడడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మనం మూడోది చూసినట్లయితే క్రీడా దశ. క్రీడా దశ మనకి 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల మధ్య అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనకి చొరవ, అదేవిధంగా అపరాధ భావం అయితే ఏర్పడడం అయితే జరుగుతుంది. ఇక్కడ గుణం వచ్చేసి మనకి లక్ష్యం అయితే ఏర్పడడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే క్రీడా దశ అని అనుకున్నాం. ఇది వచ్చేసి మనకి 3 నుంచి 5 సంవత్సరాలు ఉంటుంది. ఇక్కడ మనం ఈ దశలో వారి అవసరాలతో పరస్పర చర్యలు చేయడానికి చొరవ తీసుకోవడం ప్రారంభమవుతుంది. అంటే ఇక్కడ ఏదైనా చేయడానికైతే ప్రతి దాంట్లో చొరవ, వారికి వారే చొరవ తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి విషయాన్ని గురించి ప్రశ్నలు అడగడం, నిరంతరం పరిసరాలను శోధించడం, అదేవిధంగా ప్రణాళికను ఏర్పరచుకోవడంలో నిమగ్నం అవడం జరుగుతుందన్నమాట. వివిధ కృత్యాలను చేయడం లాంటి లక్షణాలను ఈ దశలోనే పిల్లలు గమనించవచ్చు. అంటే ఏదైనా పని చేయడానికి ఎక్కువ ఆతృతగా చొరవ తీసుకొని అయితే చేయడానికైతే ట్రై చేస్తూ ఉండడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనకి ఇక్కడ నాలుగో దశ చూసినట్లయితే మనకి పాఠశాల దశ. పాఠశాల మనకి 6 సంవత్సరాలు రాగానే పాఠశాలలో పంపించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి 6 నుంచి 12 సంవత్సరాలు పాఠశాల దశ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి శ్రమశీలత, అదేవిధంగా న్యూనత ఏర్పడడం అయితే జరుగుతుంది. గుణం వచ్చేసి మనకి సామర్థ్యం అయితే ఏర్పడడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ శ్రమశీలత చూసినట్లయితే ఈ దశలో పిల్లలు ఎలిమెంటరీ పాఠశాలకు హాజరవుతారు. ఈ దశలో పిల్లలు గృహంలో, పాఠశాలలో మంచి నిష్పాదనను కనబరిచిన లేదా వారి మానసిక చలనాత్మక నైపుణ్యాలు గుర్తించబడి పొగడబడినట్లయితే వారిలో సాధన భావంతో శ్రమశీలత అనేది ఏర్పడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం వాళ్ళని డిసప్పాయింట్ చేసినట్లయితే న్యూనతా భావానికి కూడా గురి కావడం అయితే జరుగుతుందన్నమాట. సో అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకి ఐదవ దశ వచ్చేసి మనకి కౌమార దశ. కౌమార దశ వచ్చేసి మనకి 12 నుంచి 20 సంవత్సరాల మధ్య అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ పాత్ర గుర్తింపు, అదేవిధంగా పాత్ర సందిగ్ధత అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ గుణం వచ్చేసి మనకి విశ్వసనీయత అనేది అయితే ఏర్పడడం అయితే జరుగుతుందన్నమాట. కౌమార దశలో మనం ఇక్కడ చూసినట్లయితే వ్యక్తులు తదాత్మి భావనకు గురవుతారు. కౌమారులు వారి స్వయం వ్యక్తిత్వ గుర్తింపు అన్వేషణను ప్రారంభిస్తారు. కౌమారులలో మొదలయ్యే ప్రశ్నల అన్వేషణ, పూర్వదశలో ఏర్పడిన సాంఘిక మానసిక గుర్తింపుల పునర్నిర్మాణం, వారి ఆకస్మిక వేగవంతమైన శారీరక మార్పులు, భవిష్యత్తు, విద్య, ఉద్యోగం గురించి తెలుసుకోవాల్సిన నిర్ణయాల వల్ల, అలాగే ఒత్తిడి, వ్యాకులతకు సంబంధించి ఉంటాయని ఎరిక్ ఎరిక్సన్ అయితే ఉద్ఘాటించడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ చూసినట్లయితే పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధత అయితే ఏర్పడడం అయితే జరుగుతుందనమాట. అదేవిధంగా ఇక్కడ మనం ఆరో దశ ఇక్కడ చూసినట్లయితే ఆరవ దశ, ఇక్కడ ఆరవ దశలో మనకి ఇక్కడ ఆరవ దశలో చూసినట్లయితే పూర్వ వయోజన దశ. దీన్ని మనం రెండు దశలుగా అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఆరవది పూర్వ వయోజన దశ, అదేవిధంగా మధ్య వయోజన దశ. ఇక్కడ మనకి పూర్వ వయోజన దశ వచ్చేసి మనకి 20 నుంచి 30 సంవత్సరాల మధ్య అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి చూసినట్లయితే సాన్నిహిత్యము, అదేవిధంగా ఏకాంతం అనేది ఏర్పడడం జరుగుతుంది. ఇందులో గుణం లక్షణం వచ్చేసి మనకి ప్రేమ అనేది అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే వయోజన దశలోని అడుగుపెట్టే వ్యక్తులు ఇతరులతో అన్యోన్య సంబంధాలు ఏర్పరచుకునే ప్రయత్నం చేస్తారు. కొన్నిసార్లు వారి వ్యక్తిత్వాలను కూడా కోల్పోయి ఇతరులతో సాన్నిహిత్యం పెంచుకుంటారు. వ్యక్తి పూజ కూడా ఇక్కడే స్టార్ట్ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి ప్రేమ అనేది ఏర్పడడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మధ్య వయోజన దశలో చూసినట్లయితే 30 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఉత్పాదకత, అదేవిధంగా స్తబ్దత. ఇక్కడ మనకి గుణం చూసినట్లయితే సంరక్షణ అనేది ఇక్కడ చూస్తున్నాం అనమాట. ఇక్కడ చూసినట్లయితే మనం తమ వ్యక్తిత్వంపై పూర్తి అవగాహన ఉన్నవారు తమ చుట్టూ ఉన్న వారితో సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకుంటారు. తమ సృజనాత్మకతతో కింది తరం వారికి మార్గదర్శకంగా ఉండడం, వారికి సామాజిక విలువలను సంక్రమింపజేస్తూ వాటిని పరిరక్షించడం, నూతన విలువలను సృజింపజేయడం జరుగుతుంది. ఇదే ఉత్పాదకం. ఎరిక్సన్ ఈ రకం వారిని గూర్చి నొక్కి వక్కానిస్తూ వీరి వల్లనే సమాజం జీవించగలుగుతుందని, సమాజంలోని విలువలు పరిరక్షించబడుతున్నాయని, నూతన విలువలు సమాజంలో ఉద్యమిస్తున్నాయని చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి ఎరిక్ ఎరిక్సన్ అయితే ప్రాధాన్యత అయితే ఇవ్వడం అయితే జరిగింది ఈ 7వ దశని. అదేవిధంగా లాస్ట్ 8వ దశ చూసినట్లయితే పరిపక్వ దశ. ఇది 60 సంవత్సరాల నుంచి పైన ఉంటుందని అయితే ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి చిత్తశుద్ధి, నిరాశ అయితే ఏర్పడడం జరుగుతుంది. ఇక్కడ సూక్ష్మ బుద్ధి అయితే ఉండడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసినట్లయితే మానసిక సాంఘిక వికాసంలోని ఈ చివరి దశలో వ్యక్తి జీవితానికి చెందిన అంతిమ సంక్షోభం, చిత్తశుద్ధి, నిరాశను ఎదుర్కొంటారు. ఈ దశలోని వ్యక్తులు తమ పూర్వ జీవితం గురించిన ఆలోచనలో ఉంటారనమాట. సో ఇక్కడ వ్యక్తి ఇక ఓల్డ్ ఏజ్కి వస్తాడు కాబట్టి తన జీవితాన్ని గురించి మెమొరీస్ అనేది ఆలోచించుకోవడమే తనకి సరిపోతుంది. ఇక్కడ సూక్ష్మబుద్ధి అనేది అయితే ఏర్పడడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనం ముఖ్యంగా గమనించినట్లయితే ఏమున్నాయి ఇక్కడ, తిను వచ్చేసి ఎరిక్ ఎరిక్సన్ వచ్చేసి జర్మనీకి చెందిన శాస్త్రవేత్త. ఈయన ప్రఖ్యాత మనోవిశ్లేషణవాది. ఈయన సిగ్మండ్ ఫ్రాయిడ్ అనుచరులలో తిను ముఖ్యుడు అనమాట. ఈయన అహం మనో విజ్ఞాన శాస్త్రవేత్త, ఈగో సైకాలజిస్ట్ అని కూడా అనడం అయితే జరుగుతుంది. ఈయన వచ్చేసి మనకి అహం మీద ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈయన ముఖ్యంగా 2 గ్రంథాలు అయితే రాయడం జరిగింది. ఒకటి వచ్చేసి మనకి చైల్డ్హుడ్ అండ్ సొసైటీ, అదేవిధంగా సెకండ్ వన్ వచ్చేసి the stages of psychological development అని అయితే రాయడం జరిగింది. ఇక్కడ మనం ముఖ్యంగా ఈయన దశలు చూసినట్లయితే మనోసాంఘిక వికాస దశలు ముఖ్యంగా 8 దశలు అయితే వివరించడం అయితే జరిగింది. మనకి క్వశ్చన్స్ కూడా ఈ విధంగానే అడుగుతాయి అనమాట. ఎరిక్ ఎరిక్సన్ ఎన్ని దశలలో సాంఘిక వికాస దశలు మనకి వివరించాడని అయితే మనల్ని ఇక్కడ అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఏ గ్రంథాలు రాశాడని అయితే అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే పూర్వ వయోజన శైశవ దశ ఎన్ని సంవత్సరాలలో ఉంటుందని అయితే అడగవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి అని అడగవచ్చు. అదేవిధంగా గుణం కూడా అడగవచ్చు అనమాట. లేదంటే నమ్మకం అపనమ్మకం అనేది ఏ మనోసాంఘిక వికాస దశలు ఏర్పడుతుందని అయితే కూడా మనల్ని అడగవచ్చు అనమాట. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే కౌమార దశ చూసినట్లయితే పాత్ర గుర్తింపు అనేది ఏ దశలో ఏర్పడుతుంది, లేదంటే కౌమార దశ ఏ వయోపరిమితిలో స్టార్ట్ అవుతుంది, లేదంటే కౌమార దశ పాత్ర గుర్తింపు అనేది ఉంటుంది, అది ఏ ఏజ్లో మనకి సంభవించడం అయితే జరుగుతుంది అని అయితే ఇక్కడ అడగవచ్చు అనమాట. లేదంటే 20 ఇక్కడ మనకి కౌమార దశ ఏ ఏజ్లో స్టార్ట్ అవుతుందని కూడా మనకి అడగవచ్చు అనమాట. సో ఏ విధంగానైతే మనకి ఇక్కడ క్వశ్చన్ అయితే రావచ్చు. మనం దాన్ని చూసి ఈ పట్టికలో మనం చూసినట్లయితే దాన్ని క్లియర్గా మనం తెలుసుకున్నట్లయితే కూడా మనం ఈజీగా అయితే మనం సాధించవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనకి టోటల్గా ఇక్కడ ఇయర్స్ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో ఒకసారి చూడండి. ఫస్ట్ ఇవి చెప్తాను ఒకసారి, దశలు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో. ఫస్ట్ శైశవ దశ చూసినట్లయితే దాన్ని రెండు భాగాలు విభజించారు అనమాట, పూర్వ, ఉత్తర. తర్వాత వెంటనే ఇక్కడ మనకి 0 నుంచి 1.5 పూర్వ శైశవ దశ, ఉత్తర శైశవ దశ 1.5 నుంచి 3 సంవత్సరాలు. 3 సంవత్సరాల్లో వెంటనే 3 నుంచి 5 సంవత్సరాల్లో వ్యక్తి క్రీడా దశకి వెళ్ళిపోతాడు. అంటే అప్పటి వరకు పూర్వ బాల్య దశ పుట్టుక నుంచి చిన్న చిన్నగా అంటే బాకడం వరకు ఉంటుంది. తర్వాత ఉత్తర శైశవ దశలో మనకి వెంటనే చిన్న చిన్న బుడి అడుగులు వేస్తూ నడవడం గురించి మనం అక్కడ చూస్తాం. క్రీడా దశలో ఆటలు ఆడుకోవడం అనేది చూస్తాం. ఇక్కడ చూసినట్లయితే క్రీడా దశ వచ్చేసి మనకి 3 సంవత్సరాలు ఉంది కదా. నేను ఇయర్స్ గురించి కూడా ఒకసారి చెప్తాను. ఫస్ట్ ఇవి చెప్పిన తర్వాత క్రీడా దశ తర్వాత వెంటనే మనం ఏం చేస్తాం, పాఠశాలకు వేస్తాం అన్నట్టు. పాఠశాల దశ అయిపోగానే మనకి ఏమవుతుంది, కౌమార దశ. కౌమార దశ తర్వాత ఏమొస్తుంది, వయోజన దశ. వయోజన దశని రెండు భాగాలుగా చేస్తారు, ఒకటి పూర్వ, మధ్య. పూర్వ వయోజన దశ అని మధ్య వయోజన దశ. తర్వాత వచ్చేసి మనకి పరిపక్వ దశ. ఇక్కడ చూసినట్లయితే ఇయర్స్ ఏ విధంగా చూసుకోవాలంటే ఫస్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ 0తో స్టార్ట్ అయింది కదా. 0, 1.5, 1.5, 1.5, 3, 3 into 3 6, 6 into 6 12. ఇక్కడ వరకు మీకు క్లియర్. తర్వాత 20, తర్వాత 30, అంటే ఇక్కడ 10 గ్యాప్, ఇక్కడ 30, ఆ పైన 60 అనమాట. సో ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇది ఎరిక్ ఎరిక్సన్ సంబంధించిన సాంఘిక వికాస దశలు అనమాట. సో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మన కామెంట్ సెక్షన్లో కామెంట్ రైట్ చేయండి. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మనం కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you. అందరికీ ఆల్ the best. జై హింద్.